ప్రపంచానికి కుర్చీ కావాలా? నీకెవడి కావా అవసరంలా. కుర్చీతో సెల్ఫీలు దిగేటోళ్ళు లక్షల మంది ఉన్నారు. నీతోనే కూడా దిగుతాడు బే. నా కొడక చిరంజీవి అట, పవన్ కళ్యాణ్ అట. ఇరుగా తీస్తా. ఎక్కువ నాటకాలు అన్నావనుకో ఇంటికి వచ్చి కొడతా. That is the my capacity. కుర్చీ తాత 4 కోట్ల మంది అభిమానులు. పట్టుక చప్పట్లు కొట్టిన అనుకో నీ పూకు పలిగేస్తారు ఇంటికి వచ్చి. ఇంటికి వచ్చి గుద్ద బలిదేంటారు. కుర్చీ తాత నన్ను ఏమైనా లావరించాను అనుకున్నా బే. ఎవరొచ్చాడు బే నీ అభిమానులు? రమ్మను. ఏ క్వైట్ రమ్మను. ఇది దారు ఊరేయడానికి, లేకపోతే జరుగు బాబాయ్. ఆహా, అయ్యో ఇది చాలు, ఊరేసి చంపుతా, ఉరి ఉరి గుంజుతా.
కుర్చీ మడత పెడతావా?
నా కొడక నేను 100 రూపాయలు ఇస్తే బతికే లంజ కొడుకు, నీకు నేను దండ పెట్టేమేందివే? నీ బిడ్డ దెంకపోయినప్పుడే నీ అడ్రస్ లేదు. ఇరుగా తీస్తా, మళ్ళోసారి చిరంజీవి అంటే ఇరుగా తీస్తా. Bye over.
ఇప్పుడు గేమ్ చేంజర్ ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు అసలు?
ఏ చాలా వస్తాయి బాబాయ్, కష్టపడ్డాడు,
ఆ, ఉమ్,
సుమారు చాలా వస్తుంది.
ఉమ్,
గేమ్ చేంజర్ ఒకటి, బాలకృష్ణ సినిమా అయింది, దానికి ఈ రెండు సక్సెస్.
ఉమ్. డాకు మహారాజ్. ఉమ్.
వెంకటేష్ది.
సంక్రాంతికి వస్తున్న మూవీ.
అది బెస్ట్ బాబాయ్. ఈ రెండింటిని తట్టుకోవడం దాంతో కాదు. ఉంటా బాబాయ్, బాయ్.
డైరెక్షన్ ఎలా ఉందంటారు అసలు?
ఏ శంకర్ హీరో, శంకర్, రామ్ గోపాల్ వర్మ, వీళ్ళిద్దరూ డైరెక్షన్లో కానీ నిర్మాతలు కానీ హీరోలు.
ఉమ్, ఉమ్.
ఉంటా బాబాయ్, బాయ్.
సినిమా ఎక్కువ కలెక్ట్ చేయొచ్చా?
పక్కా
ఉమ్, ఉమ్.
పక్కా. ఏ
గేమ్ చేంజర్కి ఎక్కువ వస్తుంది కలెక్షన్.
గేమ్ చేంజర్కి వస్తుంది.
ఎందుకని?
అతను 4 యాక్టింగ్ చేస్తున్నాడు.
ఉమ్,
ఒకప్పుడు రామారావు గారు దానవీర శూరకర్ణలో 5 యాక్టింగ్ చేసిండు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ అబ్బాయి చేస్తున్నాడు కష్టపడి. గేమ్ చేంజర్కు చాలా కలెక్షన్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉంటా బాబాయ్,
Okay, thank you.
bye. ఎవరైనా
రాంగ్ అంటారా?
love marriage the best, arrange marriage the best.
Okay
Love is the one attraction only, ఒక అయస్కాంతం.
ఓకే, ఈ జనరేషన్లో మ్యారేజ్లో కరెక్ట్ కాదని చాలా మంది అంటున్నారు, దాని మీద మీ ఫీలింగ్ ఏంది?
Arrange marriage best.
love marriage best. నా అనుభవంతో చెప్తున్నా. నేను love మ్యారేజ్ చేసుకున్నా 38 ఏళ్ళు. నాకు ముగ్గురు కొడుకులు, ఒక పాప.
ఓకే.
అందరు పెళ్లి చేసిన తాతను కూడా అయినా నాకెవరు భోజనం పెట్టరు. ముగ్గురు కొడుకులలో ఎవరు భోజనం పెట్టరు. నేను ఎవడింటికి పోయి 10 రూపాయలు అడగా, నా బాధ నాకెరక. ఇగో ఇటువంటి వాళ్ళ దగ్గర అడుగుతా, బాబాయ్ ఒక్క రూపాయి కుర్చీ అంటారు. నేను తలుచుకుంటే నాకు 5 కోట్ల మంది అభిమానులు. ఒక్కొక్క రూపాయి ఇచ్చినా బిల్డింగ్ కడతా, ఒక్కొక్క రూపాయి. కానీ నేను అడగా, ఎందుకు తెలుసా?
ఎందుకు?
నా ఆత్మాభిమానాన్ని చంపుకోను.
ఓకే.
ఇగో ఈ విలువ చాలు. ఎదురుగా నిలబడి చూసినావా, ఈ విలువ చాలు. బాయ్. వీళ్ళకి పనులు లేవా? లేదా నీకు పని? బాయ్.
అంటే వాళ్ళ పని ఇదే అంటున్నారు. నేను కూడా చాలాసార్లు చెప్పి చూసాను.
ఒకటి బాగిన బాబాయ్, ఒక మనిషి మీద ఆత్మాభిమానం పుట్టాలి, అభిమానం పుట్టాలంటే ఇట్లా తెల్లింటికలు కావాలా? బాయ్, ఓవర్. ఓకేనా?
Okay, thank you.
మరి ఒక 90.